Hi friends, welcome to my channel. ఈరోజు నేను తొలి ఏకాదశి రోజు చేసిన పూజ గురించి పూజగా చూపిద్దాం చేశానండి. ఇలా ముగ్గులు వేసుకున్నాను, పొద్దున్న పసుపు కుంకుమ బొట్లు పెట్టేశాను. తర్వాత ఇల్లంతా శుభ్రం చేసేసుకొని స్నానం చేసేసి పొంగల్ ప్రిపేర్ చేసుకొని ముందు రోజే పటాలు తుడిచి అలంకరించి పెట్టేసుకున్నానండి. ముందు మీకు కనిపిస్తుంది చూడండి లక్ష్మీదేవి ఫోటో, చాలా బాగుంటుందండి. Left side Venkateswara Swamy photo, right side Gopaya Tirupati తల్లి ఫోటో కూడా ఉంది, కానీ కనిపించడం లేదు సరిగా. తర్వాత తర్వాత వచ్చేసి లక్ష్మీదేవి, సరస్వతి వినాయకుడిది, తర్వాత శివుడు, పార్వతి వినాయకుడు, తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటో, పైన సూర్యభగవానుడిది కూడా కనిపిస్తుంది లైట్గా. ఇలా అలంకరించండి పూలతోటి. పక్కన లక్ష్మీనరసింహస్వామి ఆయన భార్యది, ఆంజనేయ స్వామి ఫోటో అండి ఇది. ఇది దేవుని యంత్రం అండి. కింద వచ్చేసి బ్లూ కలర్లో కృష్ణుడు, రాధ. మీకు దూరంగా కనిపిస్తున్నాయి చూడండి, సరిగ్గా కనిపించడం లేదు. పద్మావతి అమ్మవారిది, పోలేరమ్మ తల్లి, సాయిబాబా రెండు విగ్రహాలు, పక్కన వెంకటేశ్వర స్వామి, పక్కన ఆ పక్కన కృష్ణుడిది, తర్వాత సత్యనారాయణ స్వామిది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది. ఈ నల్ల విగ్రహం వచ్చేసి వినాయకుడిది అండి. ముందు శివుడిది, ముందు పక్కనే త్రిశూలం, ముందు నందీశ్వరుడిది, పక్కన గౌరీదేవిని పెట్టుకున్నాను. ఇట్లా ఇట్లా కొబ్బరికాయ కొట్టేసి దేవుని పలహారంగా పెట్టుకున్నాను పొంగలి. ఇలా చేసుకున్నానండి పూజ తొలి ఏకాదశి రోజు. ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు కూడా పెట్టేశాను. అంటే ముందు రోజు పెట్టేసుకుంటానండి, ఎవ్రీ ఫ్రైడే ముందు రోజు గురువారం. పైన స్వస్తిక్ సింబల్స్, మధ్యలో ఓం కనిపిస్తుంది చూడండి. ఇట్లా ఉంటుందండి మా పూజ గది. ఇట్లా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇలా అలంకరణ చేసుకుంటాను. కింద వచ్చేసి దేవుని ఐటమ్స్ అండి, కడ్డీలు లాంటివి, కర్పూరం లాంటివి అన్నీ. ఇట్లా తర్వాత వచ్చేసి తులసి చెట్టుకు కూడా పూజ చేసుకుంటాను, ప్రతిరోజు చేసుకుంటాను. అట్లానే శుక్రవారాలు అండ్ పండగలకు మాత్రం ఇలా అలంకరణ చేస్తాను, పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇలా చేసుకుంటాను. ముందు ముగ్గు కూడా వేసాను చూడండి, కాబట్టి తడి మీద కనిపించడం లేదు. మధ్యలో కుంకుమ బొట్లు పెట్టేశాను. ఇలా చేసుకుంటానండి. మీకు నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.